అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే ఎనిమిదో భాగం. రచయిత తనూషారెడ్డి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన స్టోరీ అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ ఈ స్టోరీ చదివిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. నాకు కాఫీ తీసుకుని రా ప్రణి, నీ చేతి కాఫీ ఇట్టే నాకు తలనొప్పి తగ్గిపోతుందని అంటే ఇప్పుడే తెస్తాను రఘు అని, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు రఘు, వర్కర్స్ ఉన్నారు కదా అని అంటుంది ప్రణవి. ఎంత పని వాళ్ళుంటే మాత్రం షాప్ వాళ్ళకి అప్పచెప్పలేం కదమ్మా అంటాడు రఘు. రెండే నిమిషాల్లో కాఫీ చేసుకొచ్చి రఘు చేతిలో పెడుతుంది. రఘు కాఫీ తాగి షాప్కి వెళ్ళిపోతే ప్రణవి రిషి ఇచ్చిన వార్నింగ్ గుర్తొచ్చి వాషింగ్ మిషన్లో వేసిన మార్క్స్ పోకపోవడంతో చేతులకు పని చెప్తుంది. సుమారు ఒక సోప్ అంతా కూడా అరగదీసిన మార్క్స్ పోవడమేమో కానీ జాకెట్ మాత్రం ఉన్న కలర్పై కొత్త రంగు సంతరించుకుంటుంది. అలా ఒక మూడు రోజుల తర్వాత కాలేజ్ వెళ్ళే రోడ్లో ఉన్న కెఫిన్లో ప్రణవి రమ్య మీటింగ్ పెట్టుకుని కాఫీ ఎంజాయ్ చేస్తూ సండే బయటకు వెళ్ళాలని ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకుంటారు. రిషి ఫ్లాట్లో నైట్ అంతా ఫుల్గా తాగి లేట్గా లేవడంతో హెడేక్ కారణంగా ఇంటికి వెళ్తే చంద్రమౌళి గారితో క్లాస్ పీకించుకునే ఇంట్రెస్ట్ లేక ఫ్రెష్ అయ్యి అన్విత ట్రీట్మెంట్ కోసమని మనీ అవసరం కాబట్టి ఆఫీస్కి వెళ్ళాలని డిసైడ్ అయ్యి బ్లాక్ షర్ట్ విత్ జీన్స్ వేసుకొని గ్లాసెస్ పెట్టుకుని కార్ని డ్రైవ్ చేస్తూ ప్రణవి కూర్చున్న కెఫిన్ ముందే తనను చూడకుండానే ఆపుతాడు. కాఫీ ఆర్డర్ ఇచ్చి జనార్దన్ గారికి కాల్ చేసి ఆఫీస్కి వస్తున్నాను మావయ్య అని ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఫోన్లోనే షేర్స్ వాల్యూస్ ట్రేడింగ్ చేస్తూ కాఫీ వచ్చే వరకు టైంపాస్ చేస్తాడు. రిషి పక్కనే టేబుల్లో కూర్చున్న ఒకడు, రే మామ ఆ అమ్మాయి చూడు సూపర్గా ఉంది కదా అని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటే రిషి అలాంటివి మామూలే కాబట్టి పెద్దగా పట్టించుకోకుండా ఫోన్లో దూరేస్తాడు. కాఫీ బేరర్ టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోతే కాఫీ సిప్ చేస్తున్న రిషికి ఆ కుర్రాళ్ళు, రేయ్ మామ పిల్ల డాక్టర్లా ఉంది చూడు, ఆఫ్రాన్ కూడా ఉందని అంటారు. ఈసారి ఆ మాట రిషి చెవిన పడగానే అతని మైండ్కి ప్రణవి రూపం స్టెక్ అయ్యి తల మాత్రమే వెనక్కి తిప్పి చూస్తాడు. మొబైల్లో మీమ్స్ చూస్తూ గలగల నవ్వుతున్న ప్రణవి కనిపించి రిషి మనసు ఒక క్షణం లాగుతుంది. చిన్న సైడ్ స్మైల్ ఇస్తూ కాఫీ కప్ పక్కన పెట్టి ప్రణవి కూర్చున్న టేబుల్ దగ్గరికి వెళ్తాడు. తమ లోకంలో తామున్న రమ్య ప్రణవి ఎదురుగా ఎవరు వస్తున్నారన్నది కూడా పట్టించుకోకుండా ఉంటే ప్రణవి ముందుకొచ్చిన రిషి ప్రణవ్ చేతిలో ఉన్న మొబైల్ లాక్కొని కనుబొమ్మలు రెండు ఎగరేస్తూ మొబైల్ పైకి ఎగరేస్తూ ఆడుకుంటూ నా జాకెట్ వాష్ చేశావా అని సీరియస్గానే అడుగుతాడు. అప్పటికే రిషిని అక్కడ చూడటంతో సగం బిక్క చచ్చిపోయి మూతి బిగించి చూస్తుంటుంది. వైట్ స్కిన్ టోన్కి మెస్సీ హెయిర్తో మోచేతి వరకు మడిచిన బ్లాక్ షర్ట్ స్లీవ్స్ ఓపెన్లో కనిపిస్తున్న ఛాతి నరాలు తేలి ఉబ్బి కనిపిస్తున్న చేతిపై టాటూ మరింత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ప్రణవి మనసులో ఏమున్నాడ్రా బాబు అనుకోకుండా ఉండలేకపోతుంది. కన్ను రెప్ప వేయకుండా చూస్తున్న ప్రణవిని రిషి చూసి ఆమె ముఖం ముందు చిటిక వేసి, ఓయ్ నిన్నే అడిగేది, చెవుల్లో ఏమైనా కాటన్ పెట్టుకున్నావా అని అడుగుతాడు రిషి. అది అది వాష్ చేశాను రిషి, కానీ మార్క్స్ పోలేదని బ్యాగ్లో ఉన్న జాకెట్ తీసి చూపిస్తుంది. బ్లాక్ కలర్ కాస్త ఎలిఫెంట్ గ్రే కలర్ అవడంతో అసహనంగా ప్రణవి వైపు చూస్తూ దాని cost four thousand nine hundred nine rupees అని అంటాడు రిషి.
ఆ ఒక్క రూపాయి డిస్కౌంట్ ఇచ్చారా అని అడుగుతుంది ప్రణవి. ఛ, ఏంటి సెటైరా, దాని కాస్ట్ నువ్వే ఇవ్వాలి, లేదా ఇంతకుముందు ఎలా ఉండేదో అలాగే తెచ్చివ్వు అని అంటాడు రిషి. ఆల్రెడీ ట్రై చేశాను రిషి, బట్ ఎక్కడా దొరకలేదు. నాతో ఇప్పుడు అంత డబ్బులు కూడా లేవు, కావాలంటే నోట్ రాసిస్తాను, వన్ వీక్లో పే చేస్తానని అంటుంది ప్రణవి. రిషి నోట్ అన్న పదానికి వస్తున్న నవ్వుని మీసం చాటున దాచేస్తూ అవసరం లేదు, నేను నిన్ను నమ్ముతాను, బట్ వన్ వీక్ లోపే పే చేయకపోతే అని ఏదో చెప్తూ చెప్పను చేసి చూపిస్తాను అని మొబైల్ ఆమె చేతిలో పెట్టి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు ప్రేక్షక పాత్ర చక్కగా పోషించిన రమ్య రిషి వెళ్ళిపోగానే మాస్గా భలే ఉన్నాడు కదా ప్రణి అంటుంది రమ్య. రమ్య వైపు చూస్తూ నువ్వు ఆల్రెడీ గౌతమ్ని ఇష్టపడుతున్నావు కదా, మరి ఈ సొల్లు కాచరాలేంటి బాబు అని విసుగ్గా అంటుంది. మహేష్ బాబు బాగున్నాడని ప్రభాస్ని చూడటం మానేస్తామా? లేదు కదా. ఆ ఇడియట్ ఎందుకో వెనకడుగు వేస్తూ నాకు ప్రపోజ్ చేయకుండా దాటేస్తున్నాడు. వాడు చెప్పే వరకు నేను బయటపడను, అది అదే ఇది ఇదే అని అంటుంది రమ్య తల బాదుకుంటూ. చెప్పిన ఉపన్యాసాలు అయిపోతే వెళ్దామని ఆఫ్రాన్ బ్యాగ్ మొబైల్ తీసుకొని వస్తుంది బయటికి. బయటకు వచ్చిన ప్రణవికి రిషి కార్ కనిపించి ఇతను ఇంకా వెళ్ళలేదా అని చూస్తుంటే పక్కనే ఉన్న షాప్లో సిగరెట్ ప్యాకెట్ తీసుకొని అందులో ఒకటి నోట్లో పెట్టుకొని ప్యాకెట్ నుండి మనీ ఇస్తుంటాడు. రమ్య స్కూటీలో వెనక కూర్చున్న ప్రణవి రిషి వైపు చూస్తుంటే కార్ డోర్ ఓపెన్ చేసి స్టార్ట్ చేస్తున్న రిషి ప్రణవి వైపు నోట్లో సిగరెట్తో చూస్తూనే కార్ని యూటర్న్ తీసుకొని ముందుకు పోనిస్తాడు. అంతవరకు కూడా ప్రణవి ఎక్కడ ఐ కాంటాక్ట్ మిస్ అవ్వకుండా చూస్తూనే ఉంటుంది. వీడేంటి నన్ను ఇలా చూపులతోనే భయపెడుతున్నాడు అనుకుని డిస్టర్బ్ అయిన మనసుని కామ్ డౌన్ చేసుకుంటూ కాలేజ్ దారి పడుతుంది. ఆఫీస్లో మాస్గా ఎంటర్ ఇచ్చిన రిషికి అందరూ welcome sir, good morning sir అని విష్ చేస్తే వాళ్ళందరికీ ఒక క్యూట్ స్మైల్ ఇచ్చి మేనేజర్ క్యాబిన్లోకి వెళ్తూ ఏమైందని అడుగుతాడు. అతను టెన్షన్గా ఉన్న ఫేస్ని చూసి సార్ నిన్నటి నుంచి షేర్స్ అప్ అండ్ డౌన్ అవుతూనే ఉన్నాయి, కరెక్ట్గా ప్రిడిక్ట్ చేయడం కష్టంగా ఉందని అంటాడు సదరు మేనేజర్. డాడ్ వచ్చారా అని అడుగుతాడు రిషి. ఇంకా లేదు బాబు, కానీ మీ మామయ్య గారు వచ్చారు, కింద స్టాఫ్తో మాట్లాడుతున్నారని అంటాడు. సరే ఎవరు వచ్చినా టూ అవర్స్ వరకు నన్ను డిస్టర్బ్ చేయొద్దని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇస్తాడు రిషి. సరే బాబు అని మేనేజర్ బయటికి వెళ్ళిపోతే రిషి కంప్యూటర్ ముందు కూర్చొని వేలు టకటకలాడిస్తాడు. కాసేపటికి వచ్చిన చంద్రమౌళి గారు క్యాబిన్ గ్లాస్ వాల్ నుండి రిషి కనిపించి మేనేజర్ని పిలిచి రిషి వచ్చాడా అని అడుగుతాడు. అవును సార్, వచ్చి ఇరవై నిమిషాలైంది బాబు, ఎవరిని డిస్టర్బ్ చేయొద్దని చెప్పారని అంటాడు. రిషి కెపాసిటీ తెలిసిన చంద్రమౌళి గారు మౌనంగా తన ఛాంబర్ వైపు వెళ్తూ ఆఫ్టర్ వర్క్ తనని నన్ను ఒకసారి కలిసి వెళ్ళమని చెప్పు అని అంటాడు. సరే సార్ అని మేనేజర్ వెళ్ళిపోతే జనార్దన్ రిషి వచ్చాడని ఎక్కడ అతను కంపెనీలో చేస్తున్న దోపిడీలు అక్రమాలు తెలుస్తాయేమోనని పరుగున వచ్చి చైర్మన్ ఛాంబర్ వైపు వెళ్ళి బావా రిషి వచ్చాడంట తెలుసా నీకు అని అడుగుతాడు. తెలుసు జన అని చంద్రమౌళి అంటారు. తెలిసి కూడా నువ్వెలా ఊరుకున్నావు? వాడి ప్రవర్తన గురించి ఏం అనకుండా క్వశ్చన్ చేయకుండా సైలెంట్గా ఉంటే ఎలా బావా, తాడోపేడో తేల్చేయని మంట పెట్టాలని చూస్తాడు జనార్దన్. ఏం మాట్లాడుతున్నావు జన, ఇది వాడి ఆఫీస్, వాడు ఇష్టం వచ్చినప్పుడు రావచ్చు పోవచ్చు. వాడి ఐడియాస్ వల్లే అడ్వర్టైజింగ్గా ఉన్న మన కంపెనీ ఇప్పుడు చాలా పెద్ద పెద్ద కంపెనీస్లో పార్ట్నర్గా ఉంటూనే కంపెనీ సక్సెస్ రేట్ని కూడా పెరిగేలా చేశాడు. అయినా కూడా ఏ రోజు వాడు వర్క్ చేయకుండా వన్ రూపీ కూడా అడగలేదు. వాడు సంపాదించిన మనీతోనే సింపుల్ లైఫ్ స్టైల్ గడిపేస్తున్నాడు. నేను ఆఫీస్ చైర్మన్ సీట్లో తను కూర్చోవాలని ప్రెషర్ ఇవ్వడం వల్లే వాడు సరిగ్గా ఇంటికి కూడా రావడం లేదు.
నీ అక్కతో పోరు పంట్లో పడలేకున్నాను. మళ్ళీ అలాంటిది నువ్వు ఆఫీస్కి రావద్దని అన్ని ఎలా అనమని అంటున్నావు అని అసహనంగా అంటాడు చంద్రమౌళి. కరెక్ట్ బావా, నేను కాదనను. కానీ రిషి సంపాదిస్తున్న డబ్బు వాడి కోసం ఖర్చు చేసుకుంటే బావుండు. కానీ అడ్డమైన వాళ్ళకి సేవా కార్యక్రమాలు చేస్తూ డ్రింకింగ్కి డ్రగ్స్ తీసుకోవడానికి ఖర్చు పెడుతున్నాడు. అడిగితే నీకెందుకు అన్నట్లు లెక్క లేకుండా మాట్లాడతాడని అంటాడు జనార్దన్. ఇక్కడ ఇతను ఇంటెన్షన్ రిషి మార్చడానికి మధునే హోప్ అవ్వాలని, చంద్రమౌళి గారు అదే కరెక్ట్ అని నమ్మి రిషిని పెళ్లికి ఓకే చెప్పిస్తాడని తపన. ఆలోచనలో పడిన చంద్రమౌళి వాడేమీ చిన్నపిల్లడు కాదు జన, నాకు అన్నీ తెలుసు, నువ్వు సైలెంట్గా ఉండు, ఇంట్లో విషయాలు ఆఫీస్లో డిస్కస్ చేయడం వద్దని అంటాడు. సరే బావా అని బయటికి వచ్చి కొడుకు మీద తండ్రి గట్టి నమ్మకమే ఉందే, అన్నీ తెలుసని అంటున్నాడు. కొంపతీసి నేనే రిషికి తాగుడు డ్రగ్స్ అలవాటు చేశానని మా అక్కకి బావకి తెలిస్తే నన్ను నా కుటుంబాన్ని మా అక్కే ఇంట్లో నుంచి నిర్దాక్షిణ్యంగా గెంటేస్తుంది. నో, అలా జరగడానికి వీల్లేదు. వీలైనంత తొందరలో నా కూతుర్ని ఆ ఇంటికి శాశ్వత కోడల్ని చేసి ఆస్తిని తెలివితో లాక్కోవాలి అని ఎత్తులు వేస్తాడు జనార్దన్. కాలేజ్ అయిపోయిన ప్రణవి ఇంటికి చేరుకొని బాల్కనీలో కూర్చొని బుక్స్ ముందేసుకొని చదవాలని ఎంత ట్రై చేసినా రిషి తన వైపు చూసిన చూపే కళ్ళ ముందు కనిపించి ఒళ్ళు జలదరించినట్టుగా అనిపిస్తుంది. ఆ ఎందుకురా నన్ను ఇంతలా డిస్టర్బ్ చేస్తున్నావు, ఇలా అయితే నేను టాపర్ కాదు కదా, కనీసం సెమ్ కూడా పాస్ అవ్వనని అనుకుంటూ నీరసంగా పైకి లేచి రేపు పని ఇచ్చేయాలని అనుకుని ఒక డీప్ బ్రీత్ తీసుకొని స్టడీస్ మీద శ్రద్ధ పెడుతుంది. రిషి తన తెలివితో అనుభవంతో కరెక్ట్గా షేర్స్ ప్రిడిక్ట్ చేసి కొన్ని కంపెనీలో ఇన్వెస్ట్ చేసి తను ఎర్న్ చేసిన ప్రాఫిట్లో సగం నెక్స్ట్ డే మార్నింగ్ అంతా నా అకౌంట్లో మనీ పడాలని చెప్పేసి వెళ్ళిపోతాడు తన ఫ్లాట్కి. ఫ్లాట్కి వచ్చిన రిషి గౌతమ్కి కాల్ చేసి అన్వితకు ఆపరేషన్ గురించి మాట్లాడటానికి హాస్పిటల్కి రమ్మని చెప్తాడు. Next day evening Rishi, Gautam, Anvitha operation మాట్లాడేసి వస్తుంటే ట్రాఫిక్ దగ్గర సిగ్నల్ పడటంతో కార్ని ఆపి కార్కి బ్లూటూత్ కనెక్ట్ చేసి సాంగ్స్ వింటున్న రిషికి గౌతమ్ రే రిషి ఒకసారి అటు చూడు అని వేలు పెట్టి చూపిస్తాడు. రమ్య స్కూటీ మీద కూర్చొని వెనుకున్న ప్రణవి పక్కనే లైన్ కొడుతున్న వాడిని బుసకొడుతూ చూస్తుంటుంది. రిషి ఒక చెయ్యి ఫోల్డ్ చేసుకొని ఇంకో చెయ్యి పెదవి మీద పెట్టుకొని ఇంట్రెస్టింగ్గా చూస్తుంటే గౌతమ్ కూడా రిషి ఎక్స్ప్రెషన్స్ చదివే ప్రయత్నం చేస్తుంటాడు. కార్లో నుంచి ఓ పిచ్చి సైగలు చేస్తున్న వాడిని చూసి ప్రణవికి టెంపర్ లేచిపోతుంటే ఆగవే ఇప్పుడే వస్తానని దిగి ఫుల్ యాటిట్యూడ్గా వెళ్ళి దిగరా అని డోర్ ఓపెన్ చేయగానే వాడు దిగుతూ ప్రణవి యాంగర్ మోడ్ని ఎక్స్పెక్ట్ చేయని అతను బిత్తర చూపులు చూస్తుంటే కాలర్ పట్టుకొని ఏరా బలిసిందాబే, ఇందాక నుంచి చూస్తున్నా ఓవర్ చేస్తున్నావు, ఏం చూస్తున్నావురా అని చంపకి ఒకటి పీకుతుంది. స్కూటీ స్టాండ్ వేసి ప్రణి ఇంకా చాలే పద వెళ్దామని ప్రణవిని లాక్కొస్తుంది రమ్య. ఏంటి ఆ ఫైర్, నువ్వేనా అసలు ఎప్పుడు కూడా ఇంత కోపంగా డేర్గా నిన్ను చూడలేదని అడుగుతుంది రమ్య. నేనే రమ్య, ప్రతిసారి మనల్ని సేవ్ చేయడానికి రిషి రాడు కదా, మనల్ని మనమే సేవ్ చేసుకోవాలని అని రిషి చెప్పాడని నేను తిట్టిన తిట్లు కూడా అతని నుంచి కాపీ చేసుకున్నవేనని ప్రణవి అంటుంది. అది విన్న రమ్య షాక్ ప్లస్ కన్ఫ్యూజన్లో పడిపోతే కార్లో సేమ్ పొజిషన్లో రెప్ప వేయకుండా ప్రణవినే చూస్తున్న రిషి తను కోపంలో తిట్టిన మాటలు తానే వింటుంటే అతని రియాక్షన్, విచ్చుకున్న అతని పెదవులు, వాటి చాటున దాగున్న నవ్వు. బావా, ఆ పిల్ల ఏమందో విన్నావా నువ్వు? నిన్ను చూసి ధైర్యం తెచ్చుకోవడం ఓకే, కూడా నేర్చుకోవడం ఏంట్రా అని నవ్వుతాడు గౌతమ్. రిషి గౌతమ్ వైపు ఒక సీరియస్ లుక్ విసిరేసి గౌతమ్ సైలెంట్ అవుతాడు ఆ చూపులకి. గౌతమ్ ఆగురా, ఎలాగూ నా పిల్ల కూడా ఉంది, నేను కూడా వెళ్ళి ఓ రెండు తగిలించి ఇంప్రెషన్ కొట్టేస్తాను అని అంటూ డోర్ డోర్ ఓపెన్ చేయబోతూ ఉంటే రిషి అతన్ని ఆపుతూ అది తన ప్రాబ్లం తనే చూసుకుంటుంది, let her solve అని అంటాడు రిషి. సిగ్నల్ పడటంతో ప్రణవి రమ్య స్కూటీలో ముందుకు వెళ్ళిపోతే వెళ్తున్న ప్రణవిని ఒకసారి చూసి తను కూడా కార్ని తన ఫ్లాట్కి తిప్పుతాడు. ప్రణవి స్కూటీ ఫ్రంట్ అద్దంలో నుంచి చూస్తూ ప్రణి, నాకు నిజంగా షాకింగ్గా ఉంది, రిషిని నువ్వు లవ్ చేస్తున్నావా అని అనుమానంగా అడుగుతుంది రమ్య. వాడి చూపులు నన్ను గుచ్చుతున్నట్టు తాకుతాయి. ముఖ్యంగా వాడి మాస్ వాకింగ్ స్టైల్ అంటే నాకు చాలా ఇష్టమని ప్రణవి అంటుంటే ప్రణి are you serious? ముందు నువ్వు రిషి మీద నీకున్న ఫీలింగ్స్ ఏంటో, అట్రాక్షనా లేక నిజంగానే తనను నువ్వు లవ్ చేస్తున్నావో లేదో అది తెలుసుకో అని రమ్య అంటుంది. కానీ నాకు వాడిని లవ్ చేయడం ఇష్టం లేదు రమ్య. వాడు నన్ను ఎప్పుడూ చూడు భయపెడుతూనే ఉంటాడు. పైగా నాకు నచ్చే క్వాలిటీస్లో ఒక్కటి కూడా వాడిలో లేదు. డ్రింక్ చేస్తాడు, స్మోక్ చేస్తాడు, ఎప్పుడు చూడు ఫ్రెండ్స్తో కలిసి బలాదూర్గా తిరుగుతూ ఉంటాడు అని ప్రణవి ఫేస్ అదో మాదిరిగా పెట్టుకొని అంటుంది. ఏంటే నువ్వు వాడంటే ఇష్టమని అంటావు, మళ్ళీ అంతలోనే లవ్ చేయనని అంటావు, అసలు నీ మనసులో ఏముందో నీకైనా క్లారిటీ ఉందా అని అడుగుతుంది రమ్య. నా మనసులో నేను డాక్టర్నయ్యి నాన్నని ప్రౌడ్గా ఫీల్ అయ్యేలా చెయ్యాలన్నదే ఉంది. కానీ మారేది రాదు, రానివ్వనని స్థిరంగా అంటుంది ప్రణవి. కానీ నువ్వు రిషి మీదనున్న ఫీలింగ్స్ని ఆగవు కదా ప్రణి. అయినా ఆ రిషి సొంత మరదల్ని కూడా దేకడు తెలుసా? నాకు తెలిసినంత వరకు వాడికి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా ఉన్నాయేమో కానీ బ్యాడ్ క్యారెక్టర్ మాత్రం లేదని రమ్య అంటుంది. సరే ఇంకా ఈ టాపిక్ వదిలేయ్ అని ఇల్లు రావడంతో బాయ్ చెప్పి కిందకు దిగుతుంది ప్రణవి. ఇంటికెళ్ళిన ప్రణవి రఘు చేయడం చూసి రఘు ఫుడ్ ఆర్డర్ పెట్టొచ్చు కదా, నువ్వెందుకు ఇలా షాప్లో కష్టపడి మరీ ఇంటికి వచ్చి ఇంట్లో కూడా కష్టపడాలా అని కోపంగా అడుగుతూ ఉంటుంది ప్రణవి. నీకోసమే కదా ప్రణమ్మ, ఇందులో కష్టం ఏముందిలే అని అంటూ ఫ్రెష్ అయ్యేసిరా తల్లి, పాలు హీట్ చేసుకుని తెస్తానని ఆయన అంటాడు రఘు.
సరే రఘు అని అంటూ రూమ్లోకి వెళ్ళి నిజంగానే నేను రిషి వల్ల డిస్టర్బ్ అవుతున్నానా? కానీ నాకు తనని చూస్తుంటేనే భయం అరికాల నుండి నడినెత్తి వరకు పాకుతుందే అని అంటూ మిర్రర్ ముందర నిలబడి తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది ప్రణవి. ప్రణమ్మ పాలు అని పిలవడంతో ఆ నాన్న వస్తున్నా అని అంటూ నైట్ డ్రెస్ వేసుకొని బన్ పెట్టేసి వెళ్తుంది హాల్లోకి. కాలేజీలోకి ఎంటర్ అయిన ప్రణవికి బైక్లో దిగుతున్న గౌతమ్ కనిపించి గౌతమ్ సార్ అని అంటూ గట్టిగా వినిపించేటట్లుగా పిలుస్తుంది. తలెత్తి చూసిన గౌతమ్ ఓ రిషి పిల్లనా అని అనుకుంటూ హాయ్ అని అతను చెయ్యి ఊపి దగ్గరికి వెళ్తాడు. గుడ్ మార్నింగ్ సార్ అని ప్రణవి అంటే మార్నింగ్ కానీ సార్ అనకు, పేరు పెట్టి పిలువు చాలు అని అంటే మీరు సీనియర్ కదా సార్, మిమ్మల్ని పేరు పెట్టడం ఎవరైనా మీ బ్యాచ్లో చూస్తే నా పని గోవిందా అని అంటుంది ప్రణవి. పర్లేదులే నేను చూసుకుంటాను కానీ ఏంటి మ్యాటర్ అని అడుగుతాడు గౌతమ్. అది మీ ఫ్రెండ్ రిషికి నేను డబ్బులు బాకీ ఉన్నాను, కొంచెం ఇస్తారా అని బ్యాగ్లో నుంచి మనీ తీస్తుంది ప్రణవి. అదేదో నువ్వే ఇవ్వచ్చు కదా ప్రణవి అని గౌతమ్ అంటే లేదు, రెండు రోజుల నుండి రిషి నాకు కనిపించట్లేదు, అందుకే మీకు ఇస్తున్నా, ఎంతైనా మీకు క్లోజ్ ఫ్రెండ్ కదా అని ప్రణవి అంటే ఈరోజు వస్తాడు కాలేజ్ డిఎం ప్రిన్సిపల్తో పని ఉంది వాడికి, వస్తానని చెప్పాడు, అప్పుడే ఇవ్వు నువ్వే అని అంటూ గౌతమ్ అంటాడు. సరే అని ప్రణవి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. వెళ్తున్నామని చూసి రిషి బిహేవియర్కి ప్రణవి స్మూత్నెస్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ కదా, వాడు తన దగ్గర కూడా వాడు ఎలా ఉంటాడో అలాగే బిహేవ్ చేస్తాడు, మేబీ నేను అనుకున్నట్లు జరిగితే బాగుండు అని అనుకుంటూ క్లాస్కి వెళ్ళిపోతాడు గౌతమ్. ఆఫ్టర్ నూన్ లంచ్ చేసి బెంచ్ దగ్గర బుక్స్ పట్టుకొని చదువుతూ ఉన్న ప్రణవికి రిషి కార్ కనిపించి ఒకంతగా మనసు హ్యాపీగా కేరింతలు కొడుతున్న మైండ్ మాత్రం తనని భయంతో వణికిపోతూ ఉంటుంది. డీప్ బ్రీత్ తీసుకొని రిషి కార్ వైపే వెళ్తుంది ప్రణవి. రిషి కోసం వెయిట్ చేస్తూ కార్ దగ్గరే ఉంటే ప్రిన్సిపల్ రూమ్ నుండి బయటకు వస్తున్న రిషి ప్రణవిని చూసి కార్ దగ్గరికి వస్తూ మొబైల్ని బ్యాక్ పాకెట్లో దోపుకుంటూ నువ్వేంటిక్కడ, క్లాస్ లేదా నీకు అని బేస్ టోన్తో అడుగుతాడు రిషి. లంచ్ బ్రేక్ రిషి అని అంటూ బ్యాగ్లో నుంచి మనీ తీసి ముందుకి చేయి చాపుతుంది ప్రణవి. ఏంటన్నట్లు లెఫ్ట్ ఐబ్రోని ఎగరేస్తూ కళ్ళతోనే క్వశ్చన్ చేస్తాడు రిషి. అది మీ జాకెట్ ట్రై చేశాను రిషి, ఎక్కడా దొరకలేదు, అందుకే దాని కాస్ట్ అని అంటూ అతని చేతిలో ఉన్న డబ్బుల్ని చూపిస్తుంది. ఎలా దొరుకుతుంది, అది ఇక్కడ కొన్నది కాదని రిషి అంటాడు. సో సారీ రిషి, ఈ మనీ తీసుకో అని అంటే రిషి లెక్క పెట్టుకొని తీసుకుంటాడు. దొంగ కల్లోడు, నా మీద నమ్మకం కూడా లేక మళ్ళీ లెక్క పెడుతున్నాడని నోట్లోని తిట్టుకుని పైకి హిహి అని అంటూ పల్లి కిలుస్తుంది ప్రణవి. సీరియస్గా చూస్తూ మనీ వాలెట్లో పెట్టుకుని ఇకిలించింది చాలే గాని క్లాస్కి పో ఇంకా అని కసురుతాడు. ఛీ కొంచెం కూడా సాఫ్ట్‌గా మాట్లాడడం రాదు కదా అని అనుకుంటూ వెళ్తూ ఉంటే, నాకు సాఫ్ట్‌నెస్‌కి చాలా దూరం ఎక్కువలే గానీ పో ఇంకా అని అంటూ తను వేసుకున్న రెడ్ డ్రెస్ చూసి నైస్ డ్రెస్ అని అంటూ ఒక కాంప్లిమెంట్ ఇచ్చేసి గౌతమ్ క్యాంటీన్‌లో ఉన్నానని మెసేజ్ చేయడంతో అక్కడికి బయలుదేరతాడు రిషి. కథ ఇంకా ఉంది. మరి రిషి ప్రణవీల ఈ క్యూట్ రొమాన్స్ గిల్లికిజ్జాలు మీకు ఎలా అనిపించాయి? మరి ఈ లవ్ స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.